ఇటీవలే అక్కినేని వారి ఇంట పెళ్లి వేడుక జరిగిన సంగతి తెలిసిందే. అక్కినేని అఖిల్కు ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తె శ్రియా భూపాల్తో వివాహ నిశ్చితార్థం జరిగింది. అయితే సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అక్కినేని akhil కంటే అతని కాబోయే భార్య shriya bhupal 4 సంవత్సరాలు పెద్దదట. అయితే వీరిద్దరూ ప్రేమించుకోవడం వల్ల వయసు సమస్య కాలేదు. ఈ విషయాన్ని ఇరు కుటుంబాలు గోప్యంగా ఉంచాయి. కానీ akhil మరియు శ్రియా సన్నిహితుల నుండి ఈ విషయం లీక్ అయింది. ప్రస్తుతం వీరి వివాహానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. భారీ ఎత్తున విదేశాల్లో వీరి వివాహం జరగబోతున్న విషయం తెలిసిందే. పెళ్లి ఎప్పుడు అనే విషయంపై క్లారిటీ లేదు. కానీ పెళ్లి అత్యంత వైభవంగా జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలామంది తమ కంటే వయసు ఎక్కువ ఉన్న అమ్మాయిలను చేసుకున్నారు. వారు అంతా కూడా సంతోషంగా ఉన్నారు. akhil కూడా శ్రీయతో సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఇక akhil నటించబోయే రెండో సినిమా కూడా వచ్చే సంవత్సరం రాబోతుంది. akkineni family కి మనం వంటి సూపర్ హిట్ సినిమాని అందించిన విక్రమ్ కుమార్ దర్శకత్వంలో అక్కినేని akhil రెండో సినిమా తెరకెక్కనుంది. ఇక ఈ సినిమా అక్కినేని nagarjuna నిర్మిస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.